Hi friends, welcome back to my YouTube channel Saleem Shaik YouTube channel. ఈరోజు మా వీడియోలో బీట్రూట్ పచ్చనగపప్పుతో కర్రీ చేశాను. చూసారు కదా ఎలా ఉందో, చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మా పిల్లలకి అందులో కలిపి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మామూలుగా బీట్రూట్ తాళింపు, కనీసం హల్వా కూడా తినరు వాళ్ళు, ఇలా అయితే తింటారు మా పిల్లలు. చూసారు కదా, ఇది చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు, ప్రిపరేషన్ మొత్తం వీడియోలో చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. బీట్రూట్ని సన్నగా కట్ చేసుకున్నాను. ఒక కుక్కర్ తీసుకొని ఇందులో 2 గంటల ముందు నానబెట్టుకున్నాను పచ్చనగపప్పు, ఇది కూడా వేసుకోవాలి. వేసుకున్నాం కదా, ఇలా కట్ చేసి పెట్టుకున్నా. ఇది కడిగి కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత కడిగితే మొత్తం రెడ్ కలర్ అంతా పోతుంది. దానికోసం ఫస్టే కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. ఇది ఇందులో వేసుకోవాలి. మొత్తం వేసుకున్నాను కదా, చిటికెడు పసుపు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. దీంట్లో ఎక్కువ కారం పడదు, చూసి సాల్ట్ రుచికి సరిపడా వేసుకోండి. హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోండి. మరి అన్నీ ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్కి మూత పెట్టి ఒక 3 విజిల్స్ పెట్టుకుందాం. విజిల్స్ వచ్చేసాయి, చూసారు కదా. బాగా ఉడికిపోయింది బీట్రూట్ మెత్తగా, పచ్చనగపప్పు కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. నెక్స్ట్ ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకోవాలి. టమాటాలని కూడా సన్నగా కట్ చేసుకోవాలి. కొత్తిమీర, పచ్చిమిర్చి. నెక్స్ట్ ఇందులో 3 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్స్ బాగా గోల్డెన్ కలర్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు వేగనిద్దాం. ఇందులో టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర మొత్తం వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, టమాటాలు చక్కగా వేగిపోయినాయి. ఇందులో ఉడికించి పెట్టుకున్న బీట్రూట్ని వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి మసాలా వేసుకోవాలి. వాటర్ వేసుకోవాలి కొద్దిగా, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇందులో కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ తగ్గింది, వేసుకుంటున్నాను. మినిట్స్ ఉడకనిద్దాం. ఓకే ఫ్రెండ్స్, 10 మినిట్ అయిపోయింది. చూద్దాం. చూసారు కదా, వాటర్ కూడా లేదు. ఇప్పుడు సిమ్లో ఒక 2 మినిట్స్ పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, బీట్రూట్ పచ్చనగపప్పు కర్రీ ఎలా ఉందో, బాగుంది కదా. చాలా ఈజీ, ఇది చాలా హెల్దీ కూడా పిల్లలకి. మామూలుగా బీట్రూట్ తాళింపు అంటే తింటారో లేదో తెలీదు, ఇది మాత్రం మా పిల్లలకి చాలా ఇష్టం. దీంతోనే నేను అన్నం కలిపి పెట్టేస్తాను, తినేస్తారు. మామూలుగా బీట్రూట్ అంటే తినరు, దానికోసం నేను ఇలా కర్రీలాగా చేసుకుంటాను. ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఇది వైట్ రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అయితే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye friends.